నాకు అనిపిస్తుంది. ఈ ఒట్టి చేపల పుస్తకానికి మాట్లాడే వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడ చూస్తే ఈ ఎర్ర డబ్బా రైల్లో పది డబ్బాలు ఉన్నాయి. ఒక డబ్బా కాదు, ఇందులో పది డబ్బాల్లో ఒక్కొక్క డబ్బాలో ఎనభై నుంచి వంద ఇరవై మంది కూర్చున్నట్టుగా ఈ పదకొండు కథలలో ఒక్కొక్క కథ దగ్గరికి వెళితే నల్గొండ జిల్లా జీవన నేపథ్యం ఆయన మనకిచ్చి వెళ్ళిపోయిన ఒక సంపద. ఈ సందర్భంలో తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు పూర్తయిన తర్వాత భాష, అస్తిత్వ, సంస్కృతుల నేపథ్యంలో మనము కొంత శ్రమించిన తర్వాత భౌగోళిక తెలంగాణన, సామాజిక తెలంగాణనా అని అనుకున్నప్పుడు భౌగోళికంగా రాని సామాజిక తెలంగాణ తర్వాత తెచ్చుకుందాము అనుకున్నాం. అదే ఈ సామాజిక తెలంగాణకు అద్దం పట్టే పుస్తకం ఇది. ఇది ఈ ఒట్టి చేపలు దగ్గరికి వెళ్ళే ముందు ఒకసారి శ్రీరాములు ఉన్నాడు ఈ సభలో. కేఫ్ ఒకటి ఉంటుంది మాకు క్రాసింగ్ మీద. అనుకోకుండా శ్రీరాములు నేను చాలామంది కలిసినాం. ఒక ఇన్విటేషన్ తీసుకొని వచ్చాడు స్వామి. వచ్చి, అన్నా నీకు ఇన్వ ఇన్విటేషన్ ఇస్తున్నట్టు ఒక ఫోటో దిగుదాము అన్నాడు. అది హోటల్ కిక్కిరిసిన మంది ఉన్నారు. ఆ హోటల్లో ఫోటో దిగిన తర్వాత అములుకున్న సందర్భం నాకు బాగా జ్ఞాపకం వస్తుంది. బహుశా చార్లీ చాప్లిన్ నవ్వుతే మనం ఏడుస్తాము, ఆయన ఏడిస్తే మనం నవ్వుతాం. కానీ స్వామి మాత్రం ఎప్పుడూ నవ్వుతూనే కనిపించేవాడు, కథలు మాత్రం ఏడిపిస్తూ ఉంటాయి. ఈ ఇందులో ఉన్న సందర్భంలోకి మనం వెళ్ళినప్పుడు, ఈ కథల నేపథ్యాన్ని చూసినప్పుడు నాకు అనిపించిన ప్రధానమైన అంశాలు ఏమిటంటే, ఆయన ఎప్పుడైతే నల్గొండ వదిలిపెట్టాడో, హైదరాబాద్కి వచ్చాడో నాలాగా, నేను జోలె వదిలిపెట్టి అడుక్కు తినే వదిలిపెట్టి హైదరాబాద్కి ఎట్లా వచ్చానో ఆయన అట్లాగే వచ్చాడు. మా ఇద్దరికి పోలిక ఉండటం వల్లనే బహుశా జీవితంతో సంబంధ బాంధవ్యాలు బలం పుంజుకున్నాయేమో అని కూడా నేను అనుకుంటున్నాను ఈ సందర్భంగా. ఆయనకు పోతపోసే గుణం ఎక్కువగా ఉంది. దర్జీకి ఉండే గుణం ఏమిటంటే బట్టను ఎంతగా కట్ చేయాలో, ఎంత చక్కగా కుట్టాలో, దాన్ని డిజైన్ చేసుకోవాలో దర్జీకి చాలా బాగా తెలుస్తుంది. బంగారాన్ని పోతపోసి ఆభరణాలు తయారు చేసే వాళ్లకు ఎంత సున్నితత్వం ఉంటుందో దర్జీది కూడా ఆ సున్నితత్వం ఉంటుంది. ఆ దర్జీ గుణం ఈ పదకొండు కథలలో ఉంది. ఇది పైకి కనిపిస్తాయి ఈ కథలు, కానీ వాస్తవ కథలు, ఇవి వ్యాపార కథలు కావు. వ్యాపారంతో ప్రారంభమై డైలాగ్ డెలివరీ, ఎండింగు ఉండే సినిమాలాగా ఉండే ఈ కథలు కావు. కనుక ఈ కథల దృష్టికి వెళ్ళినప్పుడు కొందరు పన్నెండు కథలు అన్నారు, ఈ పదకొండు కథలే ఉన్నాయి. పన్నెండు కథలు అన్నవారిని ఒకసారి అడుగుదామనుకున్నాను, ఒక కథ ఎక్కడ ఉంది అని. ఈ పదకొండు కథలలో ప్రధానంగా మనం ఆలోచించుకోవాల్సింది నల్గొండ జిల్లాకు గొప్ప సేవ చేసిన వాడు రవ్వా శ్రీహరి గారు. రవ్వా శ్రీహరి గారు నల్గొండ జిల్లా మాండలికం మీద చాలా కృషి చేశారు. వారి తర్వాత కృషి చేసిన గొప్ప వ్యక్తుల్లో మండల స్వామి ఒకడు. గ్రామనామాల మీద కృషి చేశారు. బహుశా నల్గొండ జిల్లాలో ఉన్న గ్రామాలు ఉన్నంతకాలం ఆయన గ్రామ నామాల మీద ఉండే పుస్తకము అచ్చయిన తర్వాత జీవిస్తుంది అని నేను భావిస్తాను. అయితే ఈ సభలో ఉన్న వాళ్ళమందరము కొంత ఆనందము కొంత దుఃఖంతో కూడి ఉంటాం. కానీ ఇందులో ప్రశాంతి గారు ఆయన ఉన్నప్పుడు ప్రశాంతంగా ఆమె జీవించింది. ఇప్పుడు కొద్దిగా అశాంతిగా జీవిస్తూ ఉంటుంది. అది ఎలా చెప్పుకోవాలో తన బిడ్డకే చెప్పుకోగలుగుతుంది, ఎవరికి చెప్పుకోలేదు, బిడ్డ గ్రహించగలుగుతుంది. కానీ ఇలాంటి పుస్తకాన్ని మన సత్యయ్య, ఆనంద్, నరసింహారెడ్డి లాంటి వాళ్ళు ఈ తీసుకురావటం వలన కాస్తంత మళ్ళీ ప్రశాంతతకు లోను చేసే ఆనందం కలుగుతుంది. నా భర్త సామాన్యుడు కాదు, ఒక జాతికి పనికి వచ్చే గొప్పవాడు. సైనికుడు ఎలా దేశాన్ని రక్షిస్తాడో మా జాతిని రక్షించడంలో కూడా స్వామికి ఆ గుణం ఉంది. అలాంటి వాడు నా భర్త. నేను జీవితంలో చాలా గొప్ప గర్వాన్ని పొందాను అనే ఒక ఆనందం కూడా ఈ పుస్తకం చదువుతున్నప్పుడు ఉంటుంది. ఈ పుస్తకంలోని క్యారెక్టర్ల దగ్గరికి వెళ్తున్నప్పుడు మన పసునూరి పసిగట్టి ఒక మాట చెప్పాడు, మంచి మాట. ఏ ఏమన్నా అంటే, ఈ గంగ టీచర్ ఎవరైతే ఉన్నారో అది గంగ టీచర్ కాదు అని అన్నాడు. ఇది ఆయననే అని నిర్ధారణ చేయగానే చప్పట్లు కొట్టారు. కానీ ఇందులో ఈ లోతుకు వెళ్ళి ఈ పుస్తకాన్ని చూసినప్పుడు ఆయనకు ఏ మట్టి వాసనతో వచ్చిన భాష ఉందో అది సజీవంగా ఉంది.
ఆ మట్టి వాసనతో బ్రతికే జీవితాలు ఏవైతే ఉన్నాయో ఆ జీవితాలు ఇందులో సజీవంగా ఉన్నాయి. ఏ సజీవమైన జీవితాలకు ఎంత దుఃఖం ఉందో ఆ దుఃఖాన్ని కూడా ఇందులో భద్రపరిచాడు. నిజానికి ఆనంద్ గారు ఇవి కన్నీటి కథలు అన్నాడు. ఇవి నిజమే. ఇది ఎవరి కన్నీటి కథలు అని అంటే సామాజిక తెలంగాణలో నలిగిపోతున్న వారి కథలు అవి. అవి ఆ కన్నీటి కథలు అవి. ఈ కథల దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు కొన్ని ఇందులో ఆయనకు విద్యా వ్యవస్థ బాగా తెలుసు. విద్యా వ్యవస్థలో చాలామంది పనిచేస్తారు, కానీ విద్యా వ్యవస్థ యొక్క మూల స్వరూపంలో వెళ్ళి దాన్ని ఇస్ పొలిటికల్గా చెప్తూ ఉంటారు. ఇతడు దాన్ని సామాజికం చేసి దాన్ని సామాజిక జీవితాలతో ముడిపెట్టడం ఇతనిలో ఉన్న ప్రత్యేకత. ఈ విద్యా వ్యవస్థకు ఇందులో ఒకే ఒక కథ చాలా ప్రశాంతమైన కథ. ఇందులో ఒకటే ఒక కథ, మిగతా కథలన్నింటికన్నా ఒక బహుశా స్వామి అనుకొని ఉంటాడు అనుకుంటా నా దృష్టిలో. గుర్ర పందాలు అని ఒక కథ ఉంది. ఈ గుర్ర పందాలలో మనమందరం ఉన్నాం. ఆయననే కాదు, ఈ సమాజంలో అన్ని గుర్తించాడు గుర్ర పందాలలో ఉన్నారు అని. ఈ గుర్రె పందాల కోసమే మనమంతా కృషి చేస్తూ ఉంటాము. అయితే మనమందరము ఫెయిల్యూర్ అవుతామా, ఫలితం పొందుతామా పొందమా అనే దగ్గరికి ఆలోచించేటప్పుడు ఫలితం పొందకుండా ఉండే వాళ్ళవే అన్ని కథలు. ఫలితం పొందింది ఒకే ఒక కథ. అందులో ఇద్దరు భార్యాభర్తలు ఈ గుర్ర పందాలలో హాయిగా బల భార్య పని భార్య, భర్త పని భర్త చేస్తాడు. కానీ స్వామికి కొద్దిగా స్త్రీల పట్ల ప్రేమ ఎక్కువ. నేను కూడా చలాన్ని చదువుకున్నవాడిని కనుక చలాని కొద్దిగా స్త్రీల పట్ల ప్రేమ ఎట్లానో మండల స్వామికి కూడా ఆ స్వభావము ఉంది. కనుక భర్త తాగుబోతు అయినా కొద్దిగా మార్చగలుగుతుంది ఆ కథలో, భర్తను చక్కగా చేసుకోగలుగుతుంది. వాళ్ళిద్దరు గుర్ర పందాల్లో కుటుంబాన్ని నడుపుకుంటారు. పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలి. పిల్లలు ప్రయోజకులు అయిపోతారు. అందులో మొదటి కొడుకు మంచి ఉద్యోగం సంపాదించుకుంటాడు, మంచి ఉద్యోగం గల కోడల్ని తెచ్చుకుంటారు. వాళ్ళిద్దరూ చాలా భార్యాభర్తలు వాళ్ళు ఎట్లున్నారో రెండో ఫ్యామిలీ కూడా అంత గొప్పగా చదువుకోవటం వలన, ఉద్యోగం సంపాదించటం వలన రెండవ కుటుంబం. ఆ రెండవ కుటుంబంలో ఒక చిన్న సమస్య ఏమిటంటే కూతురు కూతురు తాననుకున్న వాడిని పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది. చదువు పూర్తి అయిన తర్వాత పెళ్లి చేసుకోండి. ఇందులో చాలా కథలలో అదే కొట్లాట. మనకు స్త్రీకి సంబంధించిన విషయంలో వచ్చినప్పుడు స్త్రీకి శరీరం ఉంది, స్త్రీకి మెదడు ఉంది, స్త్రీకి హృదయం ఉంది, అనుభవం ఇవ్వము అని మనం అనుకుంటాం. ఆయన అనుభవం ఇచ్చిన కథలు ఇవి.
ఇవి అనుభవానికి దగ్గరగా ఉండే కథలు. కనుక ఆ అమ్మాయి కూడా చక్కగా అనుకున్న అబ్బాయినే పెళ్లి చేసుకుంటుంది. ఆ రెండో కుటుంబాలు కూడా చాలా హాయిగా ఉంటాయి. మూడో కుటుంబాలు ఎవరు? మనుమలు, ముని మనుమలు, వాళ్ళు కూడా బాగా చదువుకుంటారు. ఇక చివరిగా మిగిలింది ఏంది ఈ పందాలల్లో అని అంటే, భార్యాభర్తలు అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరు ఏమనుకుంటారంటే ఆధ్యాత్మిక చింతనలోకి ప్రవేశిస్తారు. దానితో కథ పూర్తి చేస్తారు. అంటే ఒక కథ కొనసాగి కొనసాగి చివరకు ఏదో చివరకు ఆశ్రమాలకు వెళ్ళడము, దైవ కార్యాల్లోకి వెళ్ళడము, వెళ్ళే కుటుంబ జీవితం చాలామందికి ఉంటుంది. అది ప్రశాంత జీవితం అనుకుంటారు అని ఉంది. మిగతా ఏ కథలకు ఆ గుణం ఉండదు. ఆ ఒక్క కథకు మాత్రమే ఆ గుణంతో వ్రాయబడ్డ కథ. అయితే ఆయన ఆశించిన ప్రపంచం అది, ఆయన ఆయన మనసులో ఉన్న ప్రపంచానికి అది ప్రతిరూపంగా ఉన్న కథ. అయితే దానికి చేరే కథలు, అది చివరి కథ. దానికి చేరని కథలలో ఇందులో ఉన్న కథలలో ప్రధానమైన అంశాలు ఏమిట అని అనుకుంటున్నప్పుడు ఇందులో చేపల కథ, వట్టి చేపల కథనే కదా. ఈ ఈ ఇల్లు దొరకని కథ ప్రధానమైంది. ఇల్లు దొరికింది అని అన్నారు. ఇల్లు ఎక్కడ దొరికింది పసునూరి రవీందర్ అని అంటే, ఊర్లో దొరికిందా, పట్టణంలో దొరికిందా, మనుషుల మధ్య దొరికిందా, బంధువుల మధ్య దొరికిందా, ఆర్థిక వనరుల మధ్య దొరికిందా, ఇది ఎక్కడ దొరికింది అంటే మళ్ళొక్క దళితుడే పూలేను నమ్ముకున్నవాడు, తర్వాత అంబేద్కర్ని నమ్ముకున్నవాడు, ఎవడి పోయినా సరే బంగ్లా మీద ఒక గది ఉంది, ఉండగలిగితే ఉండండి, లేకపోతే మీ ఇష్టం అని వాడు చాలా స్పష్టంగా చెప్తాడు. నా జీవితం ఇక్కడనే ఉంచుకోవాలి అని కథ ముగిస్తాడు. ఈ కథ మనకు చాలా స్పష్టంగా దొరుకుతుంది. ఇల్లు దొరికింది అనేది. ఇల్లు ఈనాటి కాలంలో రాచకొండ విశ్వనాథ శాస్త్రి ఇల్లు అనే నవల రాశాడు. ఇంటి అపార్ట్మెంట్ సిస్టమ్ ఎంత భయంకరంగా మారుతుందో ఆయన తొలిసారిగా తెలుగు సాహిత్యం పేజీల్లోకి తీసుకొచ్చాడు. కనుక ఈ కథను మనం చూస్తున్నప్పుడు అస్తిత్వం ఎక్కడ కాపాడబడుతుంది.